భారత సైన్యం, పారామిలిటరీ దళాల్లో పనిచేస్తున్న సైనికుల యూనిఫామ్ వారిని గుర్తించడమే కాకుండా వారి విధులు, పరిస్థితులు, బాధ్యతలను కూడా ప్రతిబింబిస్తుంది. వివిధ రంగులు, డిజైన్ల యూనిఫామ్లు సైనికులు ఏ రకమైన విధిని నిర్వహిస్తున్నారో సూచిస్తాయి. సాధారణ మరియు పోరాట, ఫ్రంట్ లైన్ లేదా ప్రత్యేక కార్యకలాపాలను పేర్కొంటాయి. కల్నల్ సోఫియా ఖురేషి యూనిఫామ్లో చేసిన మార్పు దీనికి గొప్ప ఉదాహరణ. ఆమె మొదటి రోజు ఆలివ్ గ్రీన్ యూనిఫామ్ ధరించారు. ఇది జనరల్ డ్యూటీ లేదా అడ్మినిస్ట్రేటివ్ పని కోసం ధరిస్తారు. విలేకరుల సమావేశంలో ఆమె పోరాట యూనిఫామ్ కమఫ్లోజ్ ధరించారు. దీనిని కార్యాచరణ లేదా యుద్ధం లాంటి పరిస్థితుల్లో ఉపయోగిస్తారు. ఇది విధి రకాన్ని బట్టి యూనిఫామ్ ఎంపిక చేస్తుందని స్పష్టంగా చెప్తుంది. ఇక సైనికుల యూనిఫామ్ రకాలు, వాటి ఉపయోగాల గురించి ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel SaradagaKasepu. General duty uniform olive green. ఇది ఆర్మీ సిబ్బంది ఆఫీస్, శిక్షణ లేదా శాంతి సమయ విధుల సమయంలో ధరించే అత్యంత సాధారణ యూనిఫామ్. ఈ రంగు సహజ వాతావరణంతో కలిసిపోతుంది, క్రమశిక్షణ భావాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ యూనిఫామ్ చాలా కాలంగా సైన్యంలో సాంప్రదాయంలో భాగంగా ఉంది. ఇక పోరాట యూనిఫామ్ కమఫ్లేజ్. పోరాట యూనిఫామ్లు సాధారణంగా ఆకుపచ్చ, గోధుమ, నలుపు రంగుల కలయికను కలిగి ఉంటాయి. ఇవి అరణ్యాలు, కొండలు, శత్రువు నుండి మభ్యపెట్టడానికి సహాయపడడానికి రూపొందించాయి. ఈ యూనిఫామ్ను కార్యాచరణ, ఉగ్రవాద వ్యతిరేకత, సరిహద్దు విధులను ఉపయోగిస్తారు. ఇది సైనికుడి కదలికలను శత్రువు నుండి దాచిపెడుతుంది. ఇక హై ఆల్టిట్యూడ్ యూనిఫామ్. సియాచెన్ వంటి ఎత్తైన ప్రదేశాలు, చల్లని ప్రాంతాల్లో మోహరించిన సైనికులకు థర్మల్ ఇన్సులేటెడ్ యూనిఫామ్లు అందించాయి. మంచు ప్రాంతాల్లో సైనికులను చలి, కదలికల నుండి రక్షణ కల్పించడానికి ఈ యూనిఫామ్లు ప్రత్యేకంగా రూపొందించబడ్డాయి. ఎడారి యూనిఫామ్. రాజస్థాన్, గుజరాత్ వంటి ప్రాంతాలలో సైనికులు లేత ఇసుక రంగు ధరిస్తారు. ఈ యూనిఫామ్ ఎడారి వాతావరణంలో ఏకాగ్రత, పరిధిని దాగి ఉండడానికి, నిర్వహించడానికి సహాయపడుతుంది. ఇక ఐదవది తిరుగుబాటు నిరోధక యూనిఫామ్. ఈ యూనిఫామ్ అత్యంత మొబైల్, తేలికైనది. ఉగ్రవాద నిరోధక కార్యక్రమాలను ఉపయోగిస్తారు. ఈ యూనిఫామ్ సైనికుడు త్వరగా కదలడానికి, పరిగెత్తడానికి, స్పందించడానికి అనుమతినిస్తుంది. ఇక పారామిలిటరీ దళాల యూనిఫామ్లు, వాటి లక్షణాలు. ITBP, Indo Tibetan Border Police. ITBP సైనికులను హిమాలయ సరిహద్దుల్లో మోహరిస్తారు. వారి యూనిఫామ్లు సీజన్, ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటాయి. మభ్యపెట్టే యూనిఫామ్లు, ప్రత్యేక ఉన్ని దుస్తులు ఇక్కడ ధరిస్తారు. వారి యూనిఫామ్ హిమాచల్, ఉత్తరాఖండ్, లడక్ వంటి ప్రాంతాల్లో పనిచేయడానికి అనుకూలంగా ఉంటాయి. సిఐఎస్ఎఫ్, కేంద్ర పారిశ్రామిక భద్రతా దళం. సిఐఎస్ఎఫ్ దేశంలోని కీలకమైన పారిశ్రామిక యూనిట్లు, విమానాశ్రయాలు, మెట్రో వ్యవస్థలను రక్షిస్తుంది. వారి యూనిఫామ్లు ఎక్కువగా నీలం లేదా కాకి రంగులో ఉంటాయి. ఇది ఆధునిక వృత్తిపరమైన ఇమేజ్ను ప్రతిబింబిస్తుంది. ఈ యూనిఫామ్ జనంలో సులభంగా గుర్తించేలా ఉంటుంది, క్రమశిక్షణ గల రూపాన్ని ఇస్తుంది. ఇక మూడవది RAF, Rapid Action Force. RAF uniform తెల్లటి ప్రింట్లతో విలక్షణమైన నీలం రంగులో ఉంది. ఈ యూనిఫామ్ ను అల్లర్ల నియంత్రణ, జన సమూహము నిర్వహణ వంటి పనుల్లో ఉపయోగిస్తారు. నీలం రంగు ప్రజల్లో శాంతి, నియంత్రణ భావాన్ని సృష్టిస్తుంది. యూనిఫామ్ల ఎంపిక ఎందుకు మారుతూ ఉంటుంది అసలు? సైనికులు అన్ని వేళలా ఒకే యూనిఫామ్ ధరించలేరు. యూనిఫామ్ రంగు, డిజైన్ వారి పని రంగం, వాతావరణం, విధి స్వభావం, స్థానాన్ని బట్టి మారుతుంది.
యుద్ధ మండలంలో మభ్యపెట్టడం, ఆఫీసులు ఆలివ్ గ్రీన్, ఎడారిలో ఇసుక రంగు, శీతాకాలం కోసం తెల్లటి థర్మల్స్, వీటన్నిటిని ఏకైక ఉద్దేశం భద్రత, గుర్తింపు, వ్యూహాత్మక ప్రయోజనం. భారత సైన్యం, పారామిలిటరీ దళాలు యూనిఫామ్ కేవలం డ్రెస్ కోడ్ మాత్రమే కాదు, అది విధికి అద్దం లాంటిది. ప్రతి రంగు, ప్రతి డిజైన్, ప్రతి నమూనా వెనుక వ్యూహాత్మక ఆలోచన, భద్రతాభావం, జాతీయ సేవ చేయాలనే సంకల్పం ఉన్నాయి. ఈ యూనిఫామ్ సైనికులకు గుర్తింపు ఇవ్వడమే కాకుండా గౌరవం, బాధ్యతకు చిహ్నంగా కూడా ఉంటుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, మన సైనికులు వేసుకునే యూనిఫామ్ వాటి కలర్ యొక్క ఎలా విధంగా ఉంటాయో. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి.